సభాధ్యక్ష వహిస్తున్న గౌరవనీయులు రంగాచారణ గారు సిద్ధివేట శ్రీశూద్ర గంగతో పావనమైంది మహాకవి గుర్రంజాసు అంటాడు కవిని కలిగిన తల్లి గర్భంబు ధన్యము వృత్తిని పొందు వాడు పుత్రుతాడు ఈ కృతి మీరు అట్లా అదే ಗೊಪ್ಪ ಶಾಶ್ವತೀರ್ತ ನೀವು ಈ ಕುಸಿನ ಚಾಲ ಗೊತ್ತ ಕೀರ್ತು ಉಂಟನ್ನು ಅಲ್ಲೇ ಈ ಗಂಗಾ E

I yeah. you ఈ పుస్తకం అందజేస్తుంది ఇంకా వారు అంటారు ఓటు ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తూ దేశ భక్తుల కోసం रिपोर्ट खाएंगे అనేక స్థితిలో దేదాయిపోతున్నటువంటి విధంగా ఉన్నప్పటికీ కూడా మరి మేక いいな